మన డైరెక్ట్ వచ్చేయచ్చు. ఏమన్నా డ్రైవర్ ఉండారు సార్, డ్రైవర్ మన కారు.
మహతి ఫౌండేషన్ సంస్థ ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ జాతీయ పతాకాన్ని ఎగురవేసి ఆవిష్కరించిన దృశ్యం.
ఈ మహతి ఫౌండేషన్ నాగరాజు గారికి మరియు మండల తహసీల్దార్ సార్ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మండల ప్రజలకి మన మహతి ఫౌండేషన్ సేవలు అనేది చాలా విలువైనగా చేస్తున్నాము. ఐ ఆపరేషన్ కానీ, పోషకాహారం కానీ, మెగా క్యాంపులు కానీ, తను చిన్నప్పటి నుంచి కష్టపడి పైకి వచ్చిన దానివల్ల ఎక్కడో దూర దేశాల్లో ఉన్నా కూడా మనం పుట్టిన దేశం, మనం పుట్టిన ఊరిని ఏదో ఒక సేవ చేయాలనే కారణంగా ఈ ప్రజాసేవ చేయాలనేసి నాగరాజు గారు తెలుసుకోవడం జరిగింది. ఆ విధంగా మేము సేవా కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్నాము. మీ అందరూ సహాయకారాలు కూడా మాకు కావాలా. ఇంకా దీన్ని ముందుకు తీసుకోబోయేదానికి చాలా అవకాశం మాకు ఉంది, చేస్తాము అని తెలుసుకుంటూ ఇక్కడికి ఆగస్టు 15 78వ రిపబ్లిక్ డే సందర్భంగా, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సార్ వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఫ్లాగ్ ఆవిష్కరణ చేసి మాకు చాలా సంతోషమైంది. ఇక మీద కూడా మా విషయంలో ఏదైనా ఉంటే కూడా మాకు సహాయకారాలు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మన తహసీల్దార్ సార్ని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసిన మన రెవెన్యూ స్టాఫ్కి, అట్లే మహతి ఫౌండేషన్ నాగరాజ గారు ఇక్కడ లేకున్నా కూడా వాళ్ళు ఇక్కడ ఉండి అన్ని సేవా భారతి కార్యక్రమాలు చేస్తున్న మీ పేరు?
శ్రీనివాస్ సార్.
శ్రీనివాసు గారికి అందరికీ నమస్కారం. ఈరోజు అతి ముఖ్యమైన భారతదేశ ప్రజలకందరికీ స్వాతంత్రం వచ్చిన రోజు 78వ స్వాతంత్రం దినోత్సవం జరుపుకుంటున్నాము. అందరికీ 78వ స్వాతంత్రం దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనకు ఎంతో మహానుభావులు ఈ బ్రిటిష్ సామ్రాజ్య బానిస సంఖ్యల నుండి భారత ప్రజలకు స్వాతంత్రం తెప్పించి మనముగా భారతదేశాన్ని నడిపించిన రోజు కాబట్టి మహానుభావులు దీని వెనకాల ఎంతమంది తమ అన్నీ కోల్పోయి కుటుంబాన్ని కానీ వాళ్ళ స్వార్థం అనేది లేకుండా మనకు చేసి ఈ స్వాతంత్రం జరుపుకునే కారకులైన మహానుభావులందరికీ నమస్కారం తెలియజేసుకుంటుంటాం. అలాగే ఇప్పుడు ఎక్కడో బైరెడ్డిపల్లిలో చిన్న గ్రామంలో నాగరాజు గారు పుట్టి ఆయన బీద పరిస్థితుల నుండి పైకొచ్చి నలుగురు సహాయం చేయాల అనేది అందరికీ రాదు. మనము ఇండియా అనుకుంటే ఎప్పుడో యాటికో వెళ్ళిపోతుంది, కానీ ఆ భావాలు చాలా మందికి లేవు. ఆ ఫౌండేషన్ తరఫున నాగరాజ గారికి కూడా 78వ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈడ కార్యక్రమాలు చేస్తున్న శ్రీనివాస్ గారికి కూడా మన డిపార్ట్మెంట్ తరఫున మేము కూడా మీ సేవా కార్యక్రమంలో పాల్గొనేదానికి ఎప్పుడు మేము రెడీగా ఉంటాం. మీరు ఎప్పుడు చెప్పినా మీకు ఏమి కావాలన్నా కూడా మా డిపార్ట్మెంట్ తరఫున మేము చేస్తాం. ఎందుకంటే మీరే ఒకరికి సేవ చేస్తున్నారు కాబట్టి దాంట్లో మేము పాలు పంచుకుంటామని తెలియజేస్తూ, ఇక ముందు కూడా మేము ఎప్పుడు మీకు సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
నేను తల తల.
ఈరోజు.